ఈ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కరిస్తూ ఒక తెలుగుదేశం నాయకుడిగా ఈరోజు అంబటి రాంబాబు ఏ మాటలైతే మాట్లాడుతున్నాడో, ఎంత దిగజారి ప్రవర్తిస్తున్నాడో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సభ్య సమాజమే తలదించుకునే విధంగా, రాజకీయ చరిత్రలో ఒక దుర్దినంగా, రాజకీయ చరిత్రలో ఒక బ్లాక్ డేగా దీన్ని అభివర్ణిస్తున్నా. ఇలాంటి రాజకీయాలు చేసే కుయుక్తులు పన్నే రాజకీయ నాయకులకు అసలు ఈ రాష్ట్ర రాజకీయాల్లో స్థానమే లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజారెడ్డి నుంచి మొదలైన ఈ అరాచకత్వం, ఈ రకంగా ప్రజలను ఇబ్బంది పెట్టే విధానం, ఈ రకంగా ప్రజలను రెచ్చగొట్టే విధానం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా జరుగుతోంది. ఇదంతా ఒక కుట్ర. ఆ రోజు వైఎస్ రాజారెడ్డి తనకు అడ్డం వచ్చిన వ్యక్తులను చంపుకుంటూ హత్యా రాజకీయాలు చేస్తూ రాజకీయాల్లో ముందుకు వెళ్తే, దాని తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మర్రి చెన్నారెడ్డిని ముఖ్యమంత్రిగా దించడానికి హైదరాబాదులో మత కలహాలు సృష్టించి వందల మంది ప్రాణాలను పొట్టన పెట్టుకున్న వ్యక్తి. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టాలని ఈరోజు కల్తీ నెయ్యి వ్యవహారంలో వారి మెడకు చుట్టుకుంటున్న ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను పక్కదారి పట్టించాలని ఈరోజు కల్తీ నెయ్యి వ్యవహారంలో వంద కోట్ల మంది హిందువుల మనోభావాలను గాయపరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, వారి పార్టీ నాయకులు. వంద మంది హిందువుల మనోభావాలను, వారి మనసును గాయపరిచిన వ్యక్తి, హిందువులు ఏమాత్రం క్షమించలేని విధంగా ఈ గత నాలుగు ఐదు వందల ఏండ్లలో హిందుత్వం మీద ఈ రకంగా దాడి చేసి ఈ రకంగా హిందువుల మనోభావాలను గాయపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వారి పార్టీనే. ఇలాంటి ఒక పరిస్థితుల్లో ఈ మొత్తం దృష్టాంతాన్ని తప్పుదారి పట్టించే విధంగా, ఈ కల్తీనే వ్యవహారాన్ని పక్కదారి పట్టించే విధంగా వారి మీద వస్తున్న చెడ్డ పేరును, ప్రజల్లో ఉన్న ఆ అసహ్యాన్ని, వారి మీద ఉన్న ఆ వ్యతిరేకతను పక్కదారి పట్టించే విధంగా ఈరోజు అంబటి రాంబాబు, ఈరోజు మాన్యులు, ముఖ్యమంత్రి వర్యులు, ఈ రాజకీయాల్లో మేరునగ ధీరుడు, రాష్ట్ర రాజకీయాల్లో కాదు దేశ రాజకీయాల్లోనే అత్యంత మేధావుల్లో ఒకరుగా, అత్యంత గొప్ప రాజకీయ నాయకుడిగా, ఈ రాష్ట్రం కోసం గత యాభై సంవత్సరాలుగా తన జీవితాన్ని దారపోసిన వ్యక్తిగా, రాష్ట్ర రాజకీయాల్లో మకుటం లేని మహారాజుగా, కడిగిన ఆనిముత్యంగా, ఈరోజు ప్రజాస్వామ్య చరిత్రలే ప్రజాస్వామ్య చరిత్రలో ఒక ఆనిముత్యంగా నిలిచిన నారా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన తల్లిగారిని దూషించిన తీరు ఈరోజు సభ్య సమాజం ఖండిస్తోంది, ప్రజలంతా గర్హిస్తున్నారు. ఇలాంటి వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేయాలి.
ఈరోజు అతను బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. అతని మీద కేసు పెట్టి అతన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. లేకపోతే ఈ వైసీపీ పార్టీకి అతని అట్లాగే ఆ రాజ ఆ అధినేత జగన్మోహన్ రెడ్డికి పుట్టగతులు ఉండవని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.